హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ETV nine. నేను మీ జీవీఆర్. ఇక్కడ చూస్తున్నది కర్నూలు నుండి తిరుపతి, చెన్నై వెళ్ళుటకు సాయంత్రం ఆరున్నర గంటలకు బస్సు రెడీగా ఉన్నది. Service number six two nine eight. కావున ప్రయాణికులందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైనది. ఎన్ని గంటలకు ఇది?
ఆరున్నర.
ఆరున్నరది లేదు. కావున ప్రయాణికులందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైనది. సాయంత్రం కర్నూలు నుండి ఆరున్నర గంటలకు బయలుదేరి తిరుపతి, చెన్నై మీదుగా తిరిగి చెన్నై వెళ్తుంది. కర్నూలు, నంద్యాల, ఆళ్ళగడ్డ, తిరుపతి, చెన్నై. Service number six two nine eight. కావున ప్రయాణికులందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైనది. GVR ETV nine.